అవని తన ఫ్రెండ్స్ని కలవడం కోసం కాలేజ్ దగ్గరకు వెళ్తుంది కదా, అక్కడ అవని ఏదో పోగొట్టుకున్నట్టుగా కాలేజ్ అంతా వెతుకుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ అంతా కూడా గ్యాదర్ అయి మాట్లాడుకుంటూ ఉంటారు. తాళి ఏమైనట్టు, తాళి ఏమైనట్టు అని అవని కంగారు పడుతూ ఉంటుంది. ఇక గతంలో తాళి మిస్ అయినప్పుడు శ్రీకర్కి అనుకోకుండా ప్రమాదం జరగటం ఇదంతా కూడా అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తాళి పెరిగిన ప్రతిసారి బావకి ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంది. ఇప్పుడు బావ చెన్నైలో ఉన్నాడు, బావకి ఎలాంటి ప్రమాదం కలగకుండా నువ్వే చూసుకోవాలి తల్లి అని అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చెన్నైలో ఉన్న శ్రీకర్ ఏసీ వైపు చూస్తూ ఉంటాడు. ఏసీ ఆన్లో లేదు, ఏసీ స్విచ్ ఆన్ చేద్దాం అని చెప్పి మనసులో అనుకుని ఏసీ స్విచ్ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని కాలేజ్ అంతా వెతుకుతూ ఉంటే సత్య అవని దగ్గరికి వెళ్ళి, అవని ఇందాక నుంచి గమనిస్తున్నా, ఏం వెతుకుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తాళి కనిపించట్లేదు సత్య అని చెప్పి అవని చెప్తుంది. ఇక సత్య కూడా షాకింగ్గా చూస్తూ తాళి కోసం కాలేజ్ అంతా వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఏసీ ఆన్ చేసుకుందామని స్విచ్ దగ్గరకు వెళ్తాడు. శ్రీకర్ ఏసీ స్విచ్ ఆన్ చేయగానే శ్రీకర్ చేతికి కరెంట్ షాక్ కొట్టి చాలా దూరంలో కింద పడిపోయి స్పృహ తప్పి ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.